పిల్లలు ఇద్దరు గవర్నమెంట్ స్కూళ్ళని ప్రతి శనివారం నేను మీటికెళ్తా గంగాన సార్నే కానీ రాముడి సార్నా కానీ చెప్తారు కానీ మీ పిల్లలు మీకే లేదు ఎట్లా చెప్పగలుగుతారు సార్ మీరు ప్రైవేట్ స్కూళ్ళకు పోవద్దని అతనికి అర్హత లేదు మీకు చెప్పడానికి అయితే నాకు తెలిసిన మట్టుకు ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ సహకారం ఉంటే వెళ్ళాలి ఎడ్యుకేషన్ పరంగా ఎందుకు దేని పోదు ఇప్పుడు రమేష్ అన్న అన్నాడు టెన్త్ ఇంటర్ డిగ్రీ పేరైన వాళ్ళే ప్రైవేట్ స్కూల్లో ఎప్పగలుగుతున్నారు మరి ఇలా మీకు పట్ట పొందిన వాళ్ళు కూడా కారణం ఏమి మీద మీ పిల్లలకు నమ్మకం లేదన్నట్టే కదా మీరు బయట చెప్పడానికి కారణం మేము ప్రతి మీటింగ్కు పత్తి దాన్ని పోతున్నామంటే ఏమి ఇలా మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవడానికి అరుణ్ మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదవాలి ఎట్లా ఏ కారణంతో చదువుతారు సార్ మీ పిల్లల మీద మీకే నమ్మకం లేనప్పుడు దీని గురించి నేను బస్సులో మాట్లాడినా ఈ స్కూల్లో కానీ ఏదైనా ఫస్ట్ ఏ పిల్లి ఈ ఇక్కడ ఉన్న టీచర్లలో ఎవరైనా కానీ నేను గవర్నమెంట్ స్కూల్లో కల్పిస్తున్నా దాన్ని నేను రోపుకుంటా సార్ ఇలా నేను ఇప్పుడు వచ్చిన టీచర్లలో ఎవ్వరైనా కానీ ఒక్కరు ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లో నా పిల్లలు జరిగిందని చెప్పండి నిరొప్పుకుంటా అందరికి ఉండాలి ఇలా ఎవరైనా టీచర్లు ఇలా ఎంతమంది టీచర్లు ఉన్నారు ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయ్ కావాలా కానీ గవర్నమెంట్ చదువు కావాలి గవర్నమెంట్ నౌకర్ ఉండాలి కానీ వ్యవసాయం చేయడానికి వీలు లేదు ప్రతి ఒక్కరు వ్యవసాయం అంటే ఆచమ్మాచిగా అనుకుంటారు అందరికీ గవర్నమెంట్ జాబ్ అంటే ఎడికే దొరుకుతుంది మనం పడుతుంది కష్టపడేది తత్వం ఏమైనా గవర్నమెంట్ జాబ్ కాదు మన పిల్లలకి అన్ని అవగాహనాలు నేర్పాలా టీచర్ల బాధ్యత అది పిల్లలకు ఒక జాబు జాబు జాబ్ అనేది కాదు పత్తి ఉండాలి వ్యవసాయం ఉండాలా పని ఉండాలా పని లేని ఏది రాదు సార్ ఇవల్ల ఒక జాబు జాబ్ అంటే చదువుకున్నంత మాత్రం జాబ్ రావాలని కాదు దానికి అవగాహన కూడా కనిపించాలి పిల్లలకు ఎట్లా ఇస్తే ఎట్లా ఈ ఉన్న తరాలకు ఎట్లా భవిష్యత్తు అని తీసాలని మీరు సార్ ఇది నా అభిప్రాయం సార్ అభిప్రాయం సార్ Thank you.